Hello friends, నమస్తే. Welcome back to tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా, రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా కావాలంటే నన్ను అప్రోచ్ కావచ్చు. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ సక్సెస్ అవుతాయి, ఓకేనా? అది. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమి లేదు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో వచ్చేసి చూడొచ్చు. ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ వీడియో లాగా తీసుకోండి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి తిథి, వారం, నక్షత్రాల ప్రకారము సో వినాయకుడి గుడిని సందర్శించుకోండి. ఈరోజు వినాయకుడి గుడికి సందర్శించుకొని ఏదైనా పలహారం లాంటిది పెట్టండి. సో మీ అందరికి కూడా ఈరోజు మంచి జరుగుతుంది, ఓకేనా? సో అందరూ కూడా ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి, లో ఎనర్జీలో మాత్రం ఉండకండి, ఓకేనా? సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎట్లా ఉన్నాయి మరి, ఓకేనా? సో మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి, మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుంది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. Justice, Three of Swords, King of Pentacles, Five of Wands, Death card, so King of Swords, the Tower card, the Fool card, and Page of Cups, Six of Cups. Okay, Page of Cups and Six of Cups. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. సో మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయంటే, సో వీళ్ళకి ఏంటంటే మీ ఇద్దరి మధ్య అయితే బ్రేకప్ సిచ్యువేషన్ అయితే నడుస్తున్నట్టు కనిపిస్తుందండి తప్పకుండా. అంటే మీ పార్ట్నరు మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు, నాకు న్యాయం చేయండి అని అయితే అడుగుతున్నారండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు, మిమ్మల్ని అపాలజీ కోరుకుంటున్నారు. అంటే పాస్ట్లో మీకు ఏదైతే చేశారో అది తలుచుకుంటూ చాలా బాధపడుతున్నారని అయితే కనబడుతుంది మీ పార్ట్నర్. సో మీకు ఇప్పుడు ఖచ్చితంగా ఒక న్యాయం చేయాలి, నాకు ఈ రిలేషన్షిప్ కావాలంటున్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ చూడు అంటే ఎలా అయిపోయారు, ఎలా ఉన్నారంటే ఇప్పుడు వీరు ఇప్పుడు మీరు కావాలి, మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలి అంటున్నారు. లేకపోతే నన్ను వదిలి వెళ్ళవద్దు అని హోప్స్ పూర్తిగా కోల్పోయిన సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారనేది కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ టైంలో మీతో మాట్లాడాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, అంటే కమ్యూనికేషన్ చేయాలని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఎలాగైనా సరే మీతో కన్వర్సేషన్ స్టార్ట్ చేయాలి, కన్వర్సేషన్ ఎక్స్టెండ్ చేయాలి, మీ వాయిస్ వినాలి, మీరు కావాలి, ఈ రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయితే నేను ఒప్పుకోను, నా వల్ల కాదు, సో ఈ రిలేషన్షిప్ని ప్యాచప్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీ నుంచి వాళ్ళు క్షమాపణ కోరుకుంటున్నారు. మీరు లేకపోతే నేను ఉండలేను అనే సిచ్యువేషన్లోకి మీరు తీసుకొచ్చారు వాళ్ళని. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు కూడా యాక్సెప్ట్ చేయండి, ఎందుకంటే ఇంకా వాళ్ళు అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, మీ రిలేషన్ వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టి మీ నుంచి కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో మీరు కావాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి మీరు యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? అది. సో అంటే ఇప్పుడు ఇక్కడ ఏం నడుస్తుందంటే మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అనేది నడుస్తుంది. అంటే 100కి 100%, అంటే 100కి 99% పక్కా ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే ఏదో గొడవ అయింది, బ్రేకప్ నడుస్తుంది. మీ ఇద్దరి మధ్య అంటే పాస్ట్లో జరిగిన ఏదైనా డిస్ప్యూట్స్ కావచ్చు, ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, ఖచ్చితంగా దానికి సంబంధించి బ్రేకప్ నడుస్తుంది 100కి 100% పక్కా. సో లాంగ్ డిస్టెన్స్ నో కాంటాక్ట్లో ఉన్నారనేది అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 5 అండ్ 11 కనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఈ రీడింగ్ నేను చెప్పే టైంలో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ను మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎనర్జీస్ ఖచ్చితంగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, మీకు ఎనర్జీస్ రిజనేట్ అవుతూ ఉంటాయి, ఓకేనా? సో డెఫినెట్గా మీ పార్ట్నర్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ని ఇమాజిన్ చేసుకోండి. సో ఇక్కడైతే పక్కా నో కాంటాక్ట్లో ఉన్నారనేది కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏంటంటే చాలా హార్ట్ బ్రేక్స్ అయినాయి అనేది మాత్రం కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, నో డౌట్. దీనిలో చాలా గొడవలు అయ్యాయి, అందుకని చెప్పేసి మీ ఇద్దరి మధ్య హార్ట్ బ్రేక్ అనేది కనబడుతుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. తను పోరాడి చాలా ఫైట్ చేసి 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 అంటే చాలా పోరాడి పోరాడి అలసిపోయినానే అని కూడా చెప్తున్నారు మీ పార్ట్నర్. అంటే మీ పర్సన్ మేబీ అంటే మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం అలసిపోయారని చెప్తున్నారు. అంటే థర్డ్ పార్టీ చాలా ప్రాక్టికల్ ఫెల్లో, చాలా కన్నింగ్ ఫెల్లో అనేది కనబడుతుంది. సో ఆ సిచ్యువేషన్లో అలసిపోయారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు మీ పార్ట్నర్ అనేది కనబడుతుంది. సో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి రాగల ఎనర్జీ, రాగల కెపాసిటీ, క్యాలిబర్ ఉంది.
తనకు. సో మీ పర్సన్కి అంటే మీ పర్సన్ నిజంగా కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నారే ఏంటి అర్థం కాదు. అంటే థర్డ్ పార్టీ మంచివాడని తెలిసి ఎందుకు అక్కడ స్టక్ అయిపోయి ఉండడం, రావచ్చు కదా. సో ఇక్కడ కొంతమంది విషయంలో అయితే పిల్లలైతే లేరు. మరి ఎవరైతే పిల్లలైతే లేరో మరి మీకు రాగల కెపాసిటీ ఉన్నప్పుడు బయటకు రావచ్చు కదా. పిల్లలు ఉంటే అది చాలా కష్టం, దానికి చాలా కారణాలు ఉంటాయి, అంత ఈజీ కాదు. సో నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు రాలేను, మేము కలవలేను అని ఇలాంటి విషయంలో స్టక్ అయిపోయారు కొంతమంది, అందరూ కాదు. సో సొసైటీ వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, రిలేటివ్స్ ఏమనుకుంటారో, నా పరువు పోతుందేమో, నా స్టేటస్ ఏమవుతుందో, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటున్నారు అనమాట మీ పార్ట్నర్. అంటే మీకోసం తను ఈగో పర్సన్ అని కూడా కనిపిస్తుంది. మీ విషయంలో వీళ్ళు చాలా ఈగోయిస్టిక్ అండ్ ప్రౌడ్, అంటే నేను ఎందుకు తగ్గాలనే మెంటాలిటీ ఉన్న పర్సన్ అని కూడా అర్థమవుతుంది మీ పర్సన్. అంటే పాస్ట్లో మిమ్మల్ని ఎంత హరాస్ చేశారో, ఎంత ఇబ్బంది పెట్టారో మెంటల్గా, ఫిజికల్గా, ఇప్పుడు వాళ్ళు అలానే హరాస్ చేయబడుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అలాగే కావాలి, ఎందుకంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు కదా మీ పర్సన్. థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు థర్డ్ పార్టీ ద్వారా వీళ్ళు హరాస్ చేయబడుతున్నారు అది. సో మీతో బ్రేకప్ అయిన తర్వాత ఈ రోజు కూడా కన్ఫర్మేషన్ లేదు మీతో బ్రేకప్ అయిందా అని తెలుసుకోవడానికి కూడా. అసలు మీతో బ్రేకప్ ఎందుకు చేసుకున్నాను, అసలు మీతో బ్రేకప్ చేసుకోవాల్సిన కారణం ఏంటి, ఎందుకంటే బ్రేకప్ గురించి కూడా ఒక్క క్లారిటీ ఇవ్వలేదు తను. సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది మీకు, ఓకే నేను చీట్ కాబడ్డాను, యూజ్ చేసుకోబడ్డాను, ఇలా సంథింగ్ ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ ఇద్దరి మధ్య ఎప్పుడైతే నో కాంటాక్ట్ సపరేషన్ ఏర్పడిందో అప్పటి నుంచి, అంటే అప్పుడు ఏమనుకున్నారు మీ పర్సన్, ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికే వస్తారు, ఇంకా నా దగ్గరికి రావాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, తిరిగి నా దగ్గరికి రావాల్సిందే, నన్ను వదిలిపెట్టి బతకలేరు, సో వీళ్ళు నేను బిందాస్గా ఉంటాను అంటే ఒక యాటిట్యూడ్, ఒక ఈగోలో, అంటే మీ మీద అంత నమ్మకం అన్నమాట మీ పార్ట్నర్కి. అంటే ఆ ఈగోలో ఉన్న పర్సన్ ఈరోజు అంత యాటిట్యూడ్ చూపించిన మీ పర్సన్, అంటే మీరు ఎక్కడికి వెళ్ళరు, మీకు నేనే దిక్కు, మీరు ఏ రోజుకైనా నా దగ్గరికి వస్తారని ఒక నమ్మకము ఉంది, ఒక యాటిట్యూడ్, ఒక ఈగోలో ఉన్న మీ పర్సన్ ఈ రోజు మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. సూపర్, మీరు అలాగే ఉండండి. అంటే ఆ ఈగోలో ఉన్న పర్సన్ ఈరోజు మీకోసం కమ్యూనికేషన్, ఒక కాల్ కానీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారంటే మీరు నిజంగా మీరు చూపించిన ఈ కోల్డ్ బిహేవియర్, సైలెంట్ బిహేవియర్ వల్ల వాళ్ళలో మార్పు వచ్చింది.
అవునా? సూపర్. అలాగే అంటే మీరు గేమ్ అంతా రివర్స్ చేసేసారు, ఉల్టా పల్టా చేసేసారు. తను మైండ్తో ఆడిన గేమ్ అంతా కూడా మొత్తం కూడా ఎట్లా అంటే ఒక 360 డిగ్రీస్లో ఉల్టా పల్టా చేసేసారు. ఉల్టా పల్టా అయిపోయింది, మొత్తం రివర్స్ అయిపోయింది మీరు ఆడిన గేమ్. సో తను ఊహించింది ఒకటి ఇక్కడ అంటే తను ఊహించింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. అంటే ఇలా అవుతుంది అనుకున్నాను, అలా అయిపోయిందని వీళ్ళు అనుకున్నారనమాట. అంటే మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది. సో ఎప్పటికైనా సో ఇక్కడ ఏంటంటే ఎటు పోను నేను, ఏ ఆటలాడినా ఏం చేసినా ఎన్ని పప్పులు ఉడికినా మీరు ఎటు పోరు, తనే నా గతంత్రంగా అన్నంతగా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని మెంటల్గా ఫిజికల్గా టార్చర్ పెట్టారన్నమాట మీ పార్ట్నర్ అనేది. సో ఇక్కడ అదే ఎనర్జీ చూపిస్తుంది. సో ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతున్నాయో వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీరు మీ పార్ట్నర్ విషయంలో చాలా ఫైట్ చేశారు, ఇక్కడ కనిపిస్తుంది. చాలా చాలా పోరాడి పోరాడి లాస్ట్ మినిట్ వరకు కూడా ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ తీసుకురావాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్ నిలబెట్టాలి, ప్యాచప్ చేసుకోవాలి, ఎలాగైనా సరే రీయూనియన్ చేసుకోవాలి అనే ఆలోచనలో మీరు ఉన్నారు. చాలా ఏడ్చారు, మొరపెట్టుకున్నారు, లిటరల్లీ మీరు బెగ్ చేశారు, కానీ మీ పార్ట్నర్ పట్టించుకోలేదు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు ఇప్పుడు ఓవరాల్గా మీ నుంచి అయితే ఒక కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అయితే కనబడుతుంది. సో ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఏంటంటే పాస్ట్లో మీరు చూపించిన ప్రేమకు ఎవరు సాటి రారు, ఎవరు సరిపోరు అనే విషయం అయితే మీ పార్ట్నర్కి అర్థమైంది. అలాంటి ప్రేమను మీరు ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి వేరే ఎవరినో మీలాంటి ప్రేమను చూడలేదు, వేరే ఎవరిలో కూడా మీలాంటి లవ్ అని షేరింగ్ ఒక ఎమోషన్ అయితే నేను చూడలేను. తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. అంటే మీరు ఇచ్చిన ప్రేమ అలాంటిది అనమాట. అంటే మీది ఒక డిజర్వ్ లవ్ అనేది వీళ్ళకి అర్థమవుతుంది. అంటే ప్రస్తుతం ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నరు. మీ దగ్గరికి రావాలి అంటే నేను ఒక డెసిషన్ తీసుకురావాలి, ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాను, మిమ్మల్ని చేంజ్ చేయాలనుకుంటున్నాను. సో థర్డ్ పార్టీకి మిమ్మల్ని కంపేర్ చేసుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ ఎంత మాత్రం మంచివాడు కాదు. సో అసలు మీకు థర్డ్ పార్టీకి అసలు ఎట్లాంటి సంబంధమే లేదు, కేరింగ్ విషయంలో అయినా లవ్ విషయంలో అయినా ఏ విషయంలో అయినా సరే ఎట్లాంటి సంబంధం లేదు అని అనుకుంటున్నారు వీళ్ళు. So very nice. So ఇంకోటి వచ్చేసి వీళ్ళు సో ఇంకా ఏమనుకుంటున్నారంటే సో చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. అంటే తన కర్మ ఫేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఒకటి పోతే ఒకటి ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి, చాలా సమస్యలు వెంటాడుతున్నాయి మీ పార్ట్నర్ అనేది ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే మీ మిమ్మల్ని చాలా మెంటల్గా హరాస్ చేశారు కదా, ఆ కర్మ అనేది ఇప్పుడు మీ పార్ట్నర్ అనుభవిస్తున్నారు అనేది కనిపిస్తున్నది. అందుకే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో చాలా సమస్యలు, చుట్టూ ఉన్న సమస్యలతో వీళ్ళు ఒంటరి పోరాటం అనేది చేస్తున్నట్టు అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్ నాకు కావాలి, ఈ రిలేషన్షిప్లో నేను ఉండాలి. సో సరిగ్గా నేను నిద్ర కూడా పోవట్లేదు, సరిగా నేను ఇంతకుముందు నేను చేయాల్సిన పనులు, పాస్ట్లో నేను చేయాల్సిన పనులు కూడా స్టక్ అయిపోయాయి. సో నేను నా కెరియర్ పరంగా ముందుకు వెళ్ళలేకపోతున్నాను. సో అంటే మీ గురించి ఆలోచిస్తూ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతూ 24/7 మీ గురించి ఆలోచిస్తూ వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది మీ పార్ట్నరు. సో ఇప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి రావాలనే ఆలోచన అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలి, మీతో ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో ఇవి వచ్చేసి మీ పార్ట్నర్లో ఉన్న లేట్ నైట్ థాట్స్ అండి. సో మరి మీ పార్ట్నర్ ఇంకా ఏం ఆలోచించారో చూద్దాం లేట్ నైట్స్లో. ఏంజిల్ గైడెన్స్ ఏంటి మరి, సారీ ఏంజిల్ గైడెన్స్ ఏంటి మీ పార్ట్నర్కి మరి మీ విషయంలో ఏంజిల్ గైడెన్స్ ఏంటి చూసండి. Ask your angels. So మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే మెడిటేషన్లో మీరు డివైన్ని ప్రే చేయండి. ఎస్, వెయిట్, కొంచెం పేషెన్స్తో ఉండండి. Yes, within the next few months, రాబోయే కొన్ని నెలల్లో ఏదో ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రాబోతుంది. హెల్ప్ఫుల్ పీపుల్, వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోండి. ఎస్, if you believe, ఒకవేళ మీరు డివైన్ని కనుక నమ్మితే డెఫినెట్గా within the next few మంత్స్లో ఏదో ఒక సక్సెస్ అనేది రాబోతుంది అని చెప్తుంది ఈ రిలేషన్షిప్లో. సూపర్. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.